అండి, arogyamasthu యూట్యూబ్ ఛానల్ స్వాగతం, సుస్వాగతం. arogyamasthu యూట్యూబ్ ఛానల్ చూస్తున్న వీక్షకులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు లైవ్ చేద్దాం అనుకున్న లేట్ అయిపోయింది. ఈరోజు వాము గురించి తెలుసుకుందాం. వాము అంటే వాము అంటారు, ఓమా అంటారు, హిందీలో వచ్చి Ajwain అంటారు. రుచికి కారంగా ఉండే వాము ఆకలిని పెంచుతుంది, జీర్ణక్రియకు దోహదం చేస్తుంది, కడుపులో బరువుగా ఉండడాన్ని తగ్గించి తేలిగ్గా చేస్తుంది, కఫ వాత ఉబ్బు గాయాలు వగైరా పనిచేస్తుంది, పిల్లలకు చేసే అజీర్ణానికి మంచిది, వారి మృదువైన జీర్ణాశయానికి మృదువుగా నివారణ ఇస్తుంది. దీనిని కొంచెము ఉప్పు లేదా బెల్లంలో చేర్చి తింటే మంచిది. మంచి జీర్ణకారి. భోజనం తర్వాత కొన్ని గింజలు నమిలితే జీర్ణరసాలు బాగా ఊరి జీర్ణక్రియ చక్కగా జరుగుతుంది. ఇది మంచి క్రిమి సంహారి. ఆహారంతో పాటు కడుపులో చేరిన క్రిములను దానిలోని తైలం నశింపచేస్తుంది. అలాగే కడుపులోని ఆహారం పాడవకుండా చేస్తుంది, అజీర్ణాన్ని నివారిస్తుంది. కడుపులో భారంగా ఉండ ఉండడం, నీళ్ళ విరేచనాలు, డీసెంట్రీ వగైరా కింది మంచి ఉపశమనం. తీసిన కషాయాన్ని వామర్క్ అని అమ్ముతారు. ఇది మంచి జీర్ణకారి. పిల్లలు కడుపు ఉబ్బరానికి ఇది చాలా మంచి మందు. గైపౌడర్ అని ఒకటి అమ్ముతారు చూడండి, మా మా అమ్మ దాపింది, మా అమ్మమ్మ దాపింది నాకు అంటారు చూడు, దాంతో వాముతో తయారు చేసింది అదంతా. ఇది కడుపు ఉబ్బరానికి చాలా మంచి మందు. ఒక టేబుల్ స్పూన్ వామ్ వాటర్లో చిటికెడు వంట సోడా కలిపి పట్టిస్తే కడుపు ఉబ్బరము నొప్పితో ఏడుస్తున్న పిల్లలు నివారణ శాంతి పొందవచ్చు. ఈ గింజలు నమిలితే దంతాలకు మేలు జరిగి దంతక్షీణత వాము ఉడికించిన నీరు పుక్కిలిస్తే గొంతు గరగర, గొంతు నొప్పులు, పుండ్లు, జలుబు ద్వారా గొంతు పోవడం వంటివి నివారిస్తుంది. వాముతో పాటు మెంతులు చేర్చి కాలిన కషాయం తాగితే దగ్గు, ఆస్తమా వంటి వ్యాధులు కూడా నివారిస్తాయి. ఊపిరితిత్తుల్లోని శ్లేషం భారం నివారించబడుతుంది. గ్యాస్ట్రిక్ ప్రాబ్లంతో బాధపడే వాళ్ళు, ఎసిడిటీతో బాధపడే వాళ్ళు రెండు ఫార్ములాలు చెప్తాను. దీని గురించి నేను షార్ట్స్లో కూడా చెప్పి ఉన్నాను. మీరు వినకపోతే మళ్ళీ వినండి, తయారు చేసుకోండి. దీనికి కావాల్సింది వాము వంద గ్రాములు దూరగా వేయించి పొడి చేసుకోవాలి. వాము వంద, పటికి బెల్లం వచ్చి వంద గ్రాములు. పటికి బెల్లం అన్నా, కండ చక్కెర అన్నా, నవ్వుతన్నా, మిశ్రీ అన్నా అంతా కూడా ఒక్కటే. దాన్ని విడిగా పొడి చేసుకోండి. తర్వాత వంద గ్రాములు నెయ్యి తీసుకోండి. ఆవు నెయ్యి దొరికితే మంచిది. దొరకనప్పుడు మన ఇంట్లో తయారు చేసుకున్న నెయ్యి వాడచ్చు, లేదా మనం మార్కెట్లో కొన్న నెయ్యి అయినా వాడుకోవచ్చు. అది కూడా వంద గ్రాములు, అంటే సమభాగాలుగా తీసుకోవాలి. వామును దోరగా వేయించి పొడి చేయండి. పటికి బెల్లాన్ని పొడి చేసుకోండి. నెయ్యిని వేడి చేసి దాంట్లో కలిపేసేయండి. హల్వాలాగా తయారవుతుంది, లేహంలాగా తయారవుతుంది. దాన్ని ఒక గాజు పాత్రలో కానీ లేదా స్టీల్ బాక్స్లో కానీ స్టోర్ చేసుకోండి. ప్లాస్టిక్ డబ్బాలో, కంటైనర్లో పెట్టకండి. రిఫ్రిజిరేటర్లో అసలు పెట్టకండి. ఇది దాదాపు మీకు ఏడాది వరకు ఖరాబ్ కాదు. మీరు వాడేటప్పుడు స్పూన్ దాంట్లో పెట్టకుండా విడిగా వాడినప్పుడల్లా స్పూన్ పెట్టేసేయాలి, బయటకు తీసి కడిగేసేయాలి, దాంట్లో పెట్టకూడదు. ఎందుకంటే ఇలా స్పూన్తో అది ఇలా తినేటప్పుడు నాలుక టచ్ అవుతుంది కింద భాగం స్పూన్ది. ఆ స్పూన్ తీసుకెళ్ళి మళ్ళీ దాంట్లోనే పెడతాం, అది ఫంగస్ వచ్చేస్తుంది, ఖరాబ్ అయిపోతుంది. అంత కష్టపడి మీరు తయారు చేసుకున్న డబ్బులు అంతా వేస్ట్ అయిపోతాయి. కాబట్టి స్పీ స్పూన్ మాత్రం ప పర్మనెంట్గా దాంట్లో పెట్టకండి. ఎప్పటికప్పుడు పెట్టి నేను అలాగే చేస్తాను. ఒకసారి అలాగే చేసి ఉంటే ఫంగస్ వచ్చేసి చెడిపోయింది మొత్తం. వంద వంద గ్రాములు తయారు చేసి పెడితే ఎంత కష్టపడి ఉంటాం. మిక్సీలో దూరగా వేయించి పొడి చేసి, అది పొడి చేసి, నెయ్యిని వేడి చేసి, అన్ని డబ్బులు శ్రమ వేస్ట్, డబ్బులు వేస్ట్. కాబట్టి ఇది తయారు చేసుకొని మీరు వాడుకోండి, స్టోర్ చేసుకోండి. ఫ్రిడ్జ్లో అస్సలు అవసరం లేదు. ఇది భోజనం చేసిన తర్వాత పిల్లలకు టెన్ ఇయర్స్ లోపల అయితే పావు చెంచా, తర్వాత టెన్ ఇయర్స్ అబోవ్ ఉన్న వాళ్ళంతా కూడా ఆ పెద్దవాళ్ళ వరకు కూడా హాఫ్ టీ స్పూన్. తిన్న తర్వాత పావు గంట ఆగి తీసుకోండి, రోజు రెండు పూటల. దీని ద్వారా కడుపు నొప్పి, కడుపు ఉబ్బరం, పుల్లటి తేపులు, ఛాతీలో మంట, మెడల నొప్పులు. ఏదైనా ఫంక్షన్కి వెళ్ళిన రోజు మీరు మీరు ఫంక్షన్కి వెళ్ళినప్పుడు చాలా వెరైటీస్ తింటాం మనము. చాలా రకాలు ఉంటాయి వంటలు. వంటలు తింటాం, స్వీట్స్ తింటాం, ఐస్ క్రీములు తింటాం.
తర్వాత ఇంకా ఏమేమి దొరికితే అన్ని లాగిచ్చేసి వస్తాం. దారిలో అరక్క థమ్స్అప్ సోడా తీసుకొచ్చుకుంటాం. అదేం అవసరం లేకుండా మీరు ఫంక్షన్ రోజు వెళ్ళండి, కడుపు నిండా తినండి. మీరు ఎంత తినగలిగితే. రోజు ఏం తినరు కదా, ఎప్పుడో ఫంక్షన్లోనే అరుదుగా దొరుకుతుంది. చాలా వెరైటీస్ ఉంటాయి కాబట్టి తినబుద్ధి అవుతుంది, తినేసి రండి. కడుపును కూడా ఆత్మార్హం తృప్తిపరచండి. కానీ ఇంటికి వచ్చినాక ఒక చెంచా వేసుకోండి. ఆ రోజు ఫంక్షన్కి వెళ్ళి వచ్చిన తర్వాత ఒక టీ స్పూన్ వాడుకోండి. ఒక ఐదు నిమిషాల్లో ఫ్రీ అయిపోతుంది. మీ ఇనోవా కన్నా చాలా వేగంగా పనిచేస్తుంది ఇది. ఓకే, ఇది కాకుండా ఎనభై రకాల వాత రోగాల ప్రతి ఒక్కరు గృహంలో ఉండవలసిన ఫస్ట్ ఎయిడ్ మందు. ఇది కాక ఎనభై రకాల వాత రోగాలు కూడా తగ్గుతాయి. మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, కీళ్ళ నొప్పులు, జాయింట్ పెయిన్స్, మహిళలకు వచ్చే రొమ్ముల్లో నొప్పులు, మెడల నొప్పులు, భుజాల నొప్పులు, ఇలాంటివన్నీ కూడా తగ్గిపోతాయి. ఒక మండలం రోజులు కానీ కంటిన్యూగా మీరు వాడతాయి. ఓకే, ఒకవేళ నాకు షుగర్ ఉంది, నెయ్యి పడదు అనుకున్న వాళ్ళు ఒక ఫార్ములా పొడి రూపంలో చెప్తాను నేను. వాము వంద గ్రాములు, మిరియాలు యాభై గ్రాములు, ఇరవై ఐదు గ్రాములు నల్లుప్పు. వాము వంద గ్రాములు, వాములో సగం మిరియాలు యాభై గ్రాములు, మిరియాలు సగం ఉప్పు. ఉప్పు ఏం వేసుకోవచ్చు అంటే సాయంత్రం లవణం వేసుకోవచ్చు, కల్లుప్పు దొడ్డుప్పు వేసుకోవచ్చు, నల్లుప్పు వేసుకోవచ్చు. ఈ మూడు ఉప్పుల్లో వేసుకోవచ్చు. అయోడిన్ సాల్ట్ తప్ప. అయోడిన్ సాల్ట్ అసలు వాడకండి దాంట్లో. అది కాక మీరు మూడు రకాలు కూడా ఏవైనా వేసుకోవచ్చు. ఓకే, ఇవి వేసుకొని దోరగా వేయించి మూడు పొడి చేసుకొని స్టోర్ చేసి పెట్టుకొని ఇది ఆఫ్టర్ ఫుడ్ భోజనం చేసిన తర్వాత అర టీ స్పూన్ వామ్ వాటర్లో తీసుకోవాలి. గోరువెచ్చని నీళ్ళలో తీసుకోవాలి. ఇది గోరువెచ్చని నీళ్ళలో కలిపి రోజు రెండు పూటలా వాడండి. ఈ సమస్యలన్నీ కూడా సింపుల్గా తగ్గిపోతుంది వామ్తో. నెక్స్ట్ ఒక ఇంకోటి, కొందరికి ఈ భాగం ఉంది కదా, నుదురు మీద ఇక్కడ భాగము నల్లగా వస్తుంది, ఒక మరకలాగా టోన్ లాగా వస్తుంటుంది, నల్ల బ్లాక్ డార్క్ సర్కిల్స్. దానికి పోవడానికి వాము వంద గ్రాములు, నల్లప్పు యాభై గ్రాములు, వాము వంద గ్రాములు, నల్లప్పు యాభై గ్రాములు రెండు కలిపి నిల్వ చేసి పెట్టుకొని రోజు రెండు పూటలు హాఫ్ హాఫ్ టీ స్పూన్ తీసుకోవాలి. అలా తీసుకునే దానివల్ల మీ ఫేస్లో ఇక్కడ ఉన్నది కదా, ఈ కలర్ అంతా చేంజ్ అవుతుంది. బాడీలో కాళ్ళు చేతుల మీద ఉన్న స్కిన్ కలర్ కూడా చేంజ్ అవుతుంది. చేసి చూడండి, చాలా బాగుంటుంది. గజ్జి తామర వంటి వ్యాధులు రాకుండా వాముతో కొంచెము బెల్లం వేసి అప్పుడప్పుడు నమిలితే చాలు. గజ్జి తామర లాంటి ఏమన్నా వ్యాధులు రాకుండా ఉండాలంటే వాము కొంచెం బెల్లం వేసి అప్పుడప్పుడు నమిలితే చాలు. పిల్లలు ఎక్కువగా హాస్టల్లో ఉన్న పిల్లలకు ఇది ఎక్కువ వచ్చే అవకాశాలు ఉంటాయి. తల్లిదండ్రులు కొద్దిగా పిల్లలకు ఇది వాడిపించండి. వామును పసుపు కమ్ముతో సమాన భాగాలతో కలిపి నూరి రాస్తే చర్మ రోగాలు తగ్గిపోతాయి. వామును సమభాగాలతో పసుపు కొమ్ములు సమాన ఈక్వల్ క్వాంటిటీ తీసుకొని ఏంటి ఆవలింతలు భలే వస్తున్నాయి ఈరోజు. పూస్తే చర్మ వ్యాధులు ఉన్నాయి. దెబ్బ తగిలిన ప్రదేశంలో వాపు వచ్చి బాధపడుతుంటే వామును నిమ్మరసంలో నూరి పట్టు వేస్తే నివారిస్తుంది. కొబ్బరి నూనెలో వాము వేస్తే కాస్తే అది మంచి బాధ నివారణి, పెయిన్ రిలీఫ్ ఆయిల్గా నొప్పిగా తన శరీర భాగాలతో నూనెతో మాలిష్ చేస్తే ఉపశమనమిస్తుంది. గాయాలకు కూడా ఇది మంచి నివారణ. నొప్పి కలిగితే ఈ నూనె రెండు చుక్కలు చెవులో వేస్తే చెవు నొప్పి తగ్గిపోతుంది. వాము లవంగాలు లేదా వాము మిరియాలు కానీ సమభాగాలుగా తీసుకుని గరిటతో మార్చి రోస్టింగ్ చేసి గొడు దాన్ని పొడి చేసి నీటిని కలిపి కాస్త కాస్త సేపు తర్వాత వడగట్టిన నీటిని ఇస్తే పిల్లలకు అజీర్ణ విరేచనాలు, కడుపు ఉబ్బర నివారణ, కడుపులో జబ జలుబు హరిస్తుంది. అపస్మారం, శోష, నిస్తారణ, కలరా వగైరాలను నివారిస్తుంది. బ్లాడర్ స్టోన్స్ కలిగిస్తుంది. స్త్రీలకు రుతుర సాఫీగా జరిగిస్తుంది. బాలింతలకు పాలు పట్టిస్తుంది. నిమ్మరసం సైంధవ లవణాల్లో ఏడు సార్లు భావన చేసిన భావన వాము పరగడపును తింటే పుంసత్వం అంటే మేల్ సెక్సువల్ ఇస్తుంది. ప్రతిదినము వాము తినేవారికి రక్తవృద్ధి అవుతుంది. వాము మిరియాలు ఉప్పు సమపాలతో పరగడపును తింటే అజీర్ణ నశించి కడుపు నొప్పి తగ్గి జీర్ణశక్తిని ఇనుమడింపజేస్తుంది. ఉష్ణతత్వం గలవారు దీనిని ఎక్కువగా తినకూడదు. తలపైత్యం, తలనొప్పి, పైత్యం కలిగించు కళ్ళ కాంతిని తగ్గిస్తుంది. దీనికి విరుగుడు తల్లుపాలు, కొత్తిమీర. వాము నీటితో ఉడికిస్తే ఆ ఆవిరిని గ్రహిస్తే చల్లవరిస్తే వచ్చే వాముసారం పై చెప్పిన అన్ని గుణాలకు అధికంగా కలిగి దుర్మరణాన్ని నిర్వహించబడుతుంది. ఇది వాము యొక్క కొద్దిగా లాభాలు కొద్దిగా క్లుప్తంగా మీకు చెప్పింది. మన ఇంట్లోనే ఉంటుంది వాము. మనం రోజు బా దేంట్లో వేస్తాం, ఏమైనా పిండి వంటలు చేసినప్పుడు వాటిల్లో వాము వేస్తాం. జంతికలు, మురుకులు లాంటివి కారా చేసినప్పుడు వేస్తుంటాం. మంచి టేస్టీగా ఉంటాయి. గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వచ్చినప్పుడు వాము కషాయం వాడినా కూడా బాగా పనిచేస్తుంది. ఓన్లీ ఒక వాము చెంచా వేసి అర గ్లాసు నీళ్ళలో వేసి మరిగించి ఆ వాటర్ తాగినా తగ్గుతుంది. సోంపు కషాయం చేసినా తగ్గుతుంది. జీలకర్ర కషాయం చేసినా కూడా తగ్గుతుంది. గ్యాస్ గ్యాస్ సోంపు, జీలకర్ర, వాము ఈ మూడింటిలో మీకు ఏది లభ్యం ఉంటే అది మీరు తయారు చేసుకోండి చేసుకోండి మీ యొక్క ప్రాబ్లం అయితే తగ్గుతుంది.
ఓకే, ఇది వాము గురించి మనం ఈరోజు చెప్పుకున్నది. arogyamasthu యూట్యూబ్ ఛానల్లో మరిన్ని వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తాను. దయచేసి మీరు మొదటిసారి వచ్చిందంటే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మంచి వీడియోస్ మీ ముందు తీసుకొస్తాను. శుభరాత్రి అందరికీ. జై ఆయుర్వేదం, జై జై ఆయుర్వేదం, భారత మాతాకి జై. యోగా డే పదకొండవ అంతర్జాతీయ యోగా డే సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.